హే హాయ్ హలో నమస్తే రైతులందరికీ. ఈ వీడియోలో నేను వచ్చేసరికి మా మొక్కచేనులో గడ్డి మందు అనేది స్ప్రే చేయడానికి వచ్చాను. ఈ నా మొక్క నాటుకొని 1 మంత్ అవుతుంది. ఈ మొక్కలో వచ్చేసరికి గడ్డి అనేది బాగా పెరిగి చూస్తున్నారు కదా. నేను వచ్చేసరికి ఏ మందుని స్ప్రే చేస్తున్నాను, ఏ రకమైన గడ్డి మందుని స్ప్రే చేస్తున్నాను అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. నమస్తే రైతులందరికీ. చూస్తున్నారు కదా, మా మొక్కజొన్నలో వచ్చేసరికి గడ్డి సమస్య అనేది ఎక్కువగా ఉంది. ఈ గడ్డిని మనం నిర్మూలించుకోవడానికి ఎలాంటి మందుల్ని స్ప్రే చేసుకోవాలి, అంటే ఎలాంటి హెర్బిసైడ్ని స్ప్రే చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నేను వచ్చేసరికి ఈ గడ్డి కోసం ఇది లేడీస్ అండి, తెలిసే ఉంటుంది మీకు, బయర్ల కంపెనీలో లేడీస్. ఇది ఎక్సలెంట్గా పనిచేస్తుంది. అంటే మొక్కలో వచ్చేసరికి అన్ని రకాల గడ్డిని దీన్ని నిర్మూలిస్తుంది. దాంతోపాటుగా ఇది బయర్ కంపెనీలో ఉండి దీనికి వచ్చేసరికి ఇందులో అట్రజన్ అని ఉంటుంది. ఈ రెండింటిని కలిపి స్ప్రే చేసుకోవడం వల్ల మీ మొక్కజొన్నలో వచ్చు అన్ని రకాల గడ్డి సమస్యల నుంచి మీరు విముక్తి పొందవచ్చు. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.